Praise the lord, హల్లెలూయా. దేవుని నామాన్ని అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం వివరించుకుందాం. మొదటి దిన వృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నీవు బలము నొంది ధైర్యము తెచ్చుకొని ఈ పనిని పూనుకొనుము, భయపడకుండుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీకు తోడుగా నుండును. యెహోవా మందిరపు సేవను గూర్చి పనంతనియు నీవు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రము విడువకయుండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యములో దావీదు తన కుమారుడైన సొలొమోనుతో, దావీదు కుమారుడు సొలొమోను మహారాజుతో చెప్తూ ఉన్న మాటలు ఇవి. నీవు బలము నొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము. నువ్వు ఏ పనైనా సరే మొదలు పెట్టాలని నువ్వు అనుకుంటూ ఉన్నప్పుడు నువ్వు దాన్ని వెనకడుగు వేయకుండా, ఎలా అంటే అక్కడ చూడండి, ఈ పనిని పూనుకొనుము, భయపడవద్దు. మొదటగా నువ్వేం చేయకూడదటండి, ఏదైనా పని పూనుకున్నప్పుడు నువ్వు భయపడకూడదు, వెరవకుండా వెనకడుగు వేయకూడదు. నా దేవుడైన యెహోవా, ఎవరి దేవుడు? మనందరి దేవుడైన యెహోవా సొలొమోను మహారాజుకు కూడా తోడుగా ఉంటాడని దావీదు మహారాజు అక్కడ చెప్తూ ఉన్నాడు. ఏమని? నా దేవుడైన యెహోవా నీతో కూడా నుండును. ఏంటంట, నా దావీదు కుమారుడైన మో సొలొమోనుతో చెప్తున్న మాటలు ఇవి. బలము తెచ్చుకొని ధైర్యము తెచ్చుకొని నువ్వు భయపడకుండా వెరియకుండా నువ్వు దేవుని ఎదుట నీవు ఏదైనా పనిని పూనుకొన్నప్పుడు నా దేవుడైన యెహోవా నీకు తోడుండును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే అండి, నువ్వు ఏ పనైనా మొదలు పెట్టని ఆ పని నీవు భయపడకుండా వెరియకుండా నువ్వు ఎలా ఉండాలంటే ధైర్యము తెచ్చుకొని ఆ పనిని నువ్వు మొదలు పెట్టాలి. అలా చేస్తే గనక నీ దేవుడు నీకు తోడై ఉంటాడు. యెహోవా మందిరపు సేవను గూర్చి పనంతయు నీవు ముగించు వరకు, యెహోవా మందిరపు ఒక మందిరాన్ని కట్టడానికైనా సరే కానీ, లేదా ఒక మందిరాన్ని నువ్వు నిలబెట్టి అందులో సేవ చేయడానికైనా సరే కానీ, లేదా దేవుని విషయమై నువ్వు అద్భుత కార్యాలు చేయడానికైనా సరే కానీ, ఏదైనా సరే నువ్వు చేయాలని అనుకుంటూ ఉన్నప్పుడు యెహోవా మందిరపు సేవను గూర్చి పనంతయు నీవు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రము విడువడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడు, ఇక్కడ దేవు ప్రైజ్ the lord. దేవుని సేవ, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవుని సేవ విషయమై ఏ ఆటంకం వచ్చినా సరే నువ్వు భయపడకుండా వెరియకుండా నువ్వు బలం తెచ్చుకుని దేవుని పననే కాదండి, నువ్వు ఇతరులకు సహాయం చేసే పని అవనివ్వండి, లేదా నువ్వు దేవునిలో ఒక ఒక మంచిగా ఎదగాలని ఆశపడుతూ ఉంటే గనక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ చిత్తము లేనిదే, దేవుని చిత్తము లేనిదే నీవు కార్యమును నువ్వు మొదలు పెట్టాలని ఆశపడుతూ ఉంటే దేవుని విషయంలో నువ్వు ముందుగా కార్యాన్ని ఏం చేయాలండి, మొదలు పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఆటంకం వచ్చినా సరే కానీ నీకు ఆయన తోడై ఉంటాడు. నీకు దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు ధైర్యము తెచ్చుకుని బలము తెచ్చుకుని నువ్వు ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు దేవునికి అప్పచెప్పి నువ్వు ఆ పనిని చేసుకుని ఎడల దేవుడు నీకు తోడై ఉంటాడు. నిన్ను ఎంత మాత్రమును విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. మీ బ్రదర్ SAMUEL TEJ.